హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక ముఖ్యమైన వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి కొన్ని కొన్ని ప్రాంతాల్లో రకరకాలుగా చేస్తూ ఉంటారు. అయితే ఇది ఎందుకు చేస్తారు, ఈ షడ్రుచులు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉగాది పండుగ అంటేనే మనం ఆ ఉగాది పండుగ రోజు చేసుకునే పచ్చడే విశేష ప్రాధాన్యత ఉంది. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు వీటన్నిటిని కలిపితేనే అది షడ్రుచుల సమ్మేళనం అవుతుంది. దీన్ని మామిడి, చింతపండు, వేప, బెల్లం వంటి పదార్థాలతో తయారు చేస్తూ ఉంటారు. ఇలా ఈ విధంగా రకరకాల రుచులతో ముఖ్యంగా చేసుకోవటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను ఇలా అన్ని సంయమనంతో స్వీకరించాలనే సందేశంతో ఈ పచ్చడిని చేసుకుంటూ ఉంటారు. ఈ పచ్చడి కొరకు చెరుకు రసం, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లము ఇలా రకరకాలుగా కొన్ని ప్రాంతాల్లో వాడుతూ ఉంటారు. ముందుగా అయితే వేప పువ్వుల కాడల నుంచి వేరు చేసి పెట్టుకోవాలి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో కొంచెం నీరు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని దాన్ని గుజ్జుగా వేరు చేయాలి. మనం ముందుగా చింతపండును నానబెట్టుకున్నట్లయితే నానడానికి ఒక పావుగంట టైం పడుతుంది కాబట్టి ఈలోపు వేపాకు కాడల నుంచి వేప పూలు తీసుకోవడానికి టైం సరిపోతుంది. అదేవిధంగా బెల్లం కూడా తురిమి పెట్టుకోవాలి. బెల్లం వల్ల ఏంటంటే తీపి వస్తుంది కాబట్టి అది మన ఆనందానికి సూచిస్తుంది అన్నమాట. వేప పువ్వుల నుంచి వచ్చే చేదు విచారాన్ని సూచిస్తుంది. ఈ పులుపు కోసం చింతపండు వేస్తాం కదా, అదేంటంటే అసౌకర్యమైన సూచిస్తుంది అన్నమాట. అదేవిధంగా ఉప్పు, కారం, మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేస్తే 6 రుచులు అవుతాయి అన్నమాట. ముఖ్యంగా ఆకుపచ్చ మామిడి పండుని వేయటానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాని నుంచి ఒక ఘాటైన రుచి వస్తుందన్నమాట. అది మన జీవితంలో ఆశ్చర్యాన్ని సూచిస్తుందన్నమాట. అందుకోసం ముఖ్యంగా ఆకుపచ్చలో ఉన్న మామిడి పండుని వేయటానికి ముఖ్య ఉద్దేశం. అది కాకుండా ఇప్పుడు సీజన్లో మామిడి పండ్లు బాగానే వస్తాయి కాబట్టి ఈ మామిడి పండు వేస్తాము. ఈ ఉగాది పచ్చడి తయారు చేసుకోవడానికి కొలతలు అంటారా, అది ఏంటంటే మన అభిరుచికి అనుగుణంగా మనం సర్దుబాటు చేసుకుంటా ఈ పచ్చడిని తయారు చేసుకోవాలి. మేమైతే ముఖ్యంగా బెల్లం ఎక్కువగా వేసుకుంటాము, ఎందుకంటే తీపి కాబట్టి, మన జీవితంలో ఆనందాన్ని సూచిస్తుంది కాబట్టి మేమైతే ఎక్కువగా కొంచెం బెల్లం వేసుకుంటాము. ఇలా 6 విభిన్న రుచులు కలిగి ఉన్నాయంటే మనం ముఖ్యంగా ఉగాది పచ్చడే అని చెప్పుకుంటాము. ఉగాది పండుగ రోజున ప్రతి ఒక్కళ్ళు చేసుకునే నైవేద్యం ఈ ఉగాది పచ్చడి ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. ఇంకా మిగతా వంటకాలు అంటే గారెలు లేదా మినపప్పు పునుగులు పులిహోర, అన్నం, పాయసం, చలిమిడి, వడపప్పు, పానకం ఇలా రకరకాలుగా నైవేద్యాలు చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా అయితే ఉగాది రోజున ప్రతి ఒక్కళ్ళు చేసుకునేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిని ఇలా చాలా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు. కారంకి బదులుగా మిరియాల పొడి వేసుకుంటూ ఉంటారు. సన్నగా తరిగిన పచ్చి మామిడికాయ ముక్కలతో పాటు అరటిపండు, వేయించిన శనక్కాయ పప్పులు, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి ఇట్లాగూ చాలా రకాలుగా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎవరికి అందుబాటుగా ఉన్న వాటిని బట్టి రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ ఉగాది పండుగ ఈ సంవత్సరం ఏప్రిల్ 9వ తారీఖున వచ్చింది. రాబోయే సంవత్సరం ప్రతి ఒక్కరికి సంతోషంగా మరియు సంపన్నంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Do subscribe to our channel for more videos. Thank you.